జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియోలో మీకు తెలియపరిచే అంశం ఏమిటంటే, సహజంగా ఒక మనిషి జీవితంలో భార్య, పిల్లలు, కుటుంబం, బంధువులు, బంధుత్వము, తర్వాత అన్నదమ్ములు, అభిమానాలు, ఇవన్నీ కూడా దేవుడు మనకిచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి బాంధవ్యాలను బట్టి ఏర్పడి ఉంటుంది. అలాగే మనిషి ఎదుగుదలలో ఎదుగుతున్నప్పుడు భూమి, స్థలము, ఇల్లు, ఆస్తి, సంపద, బండి, వాహనము, అలాగే కొన్ని ఫ్యాక్టరీలు, తర్వాత కొన్ని షాపులు, ఏదైనా వ్యాపారానికి సంబంధించినటువంటి సంస్థలు, ఇవన్నీ కొనుగోలు చేసుకునేది వారి వారి జీవితాలని బాగు చేసుకోవడానికి, వ్యక్తిగతంగా కొన్ని అవసరాలను బట్టి వారు డెవలప్ అవడానికి, బతుకుదెరువు పరంగా స్టాండర్డ్గా నిలబడటానికి ఇల్లు కానీ, స్థలం కానీ, భూమి కానీ వాళ్ళ స్థిరచరాస్తులు కొనుక్కొని దానివల్ల కాస్త ధైర్యంగా జీవనం చేస్తూ వాటిల్లో ఒక భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కార్యాచరణలు చేసుకోవటానికి కోసం మానవులు కొనుగోలు చేస్తూ ఉంటారు. అది తెలిసిన విషయమే అందరికీ. కానీ ఇందులో కొంత సమస్య కిటుకు కలిగినటువంటి అంశాలు ఏంటంటే, ఒక్కొక్కరు తమ స్థాయికి మించి కష్టపడి ఎన్నో విధాలుగా కష్టపడుతూనే వారి స్థాయికి మించినటువంటి భూమి, ఇల్లు కొనుక్కోవడం చూస్తూ ఉంటాము. తర్వాత ఆ భూమి స్థలము కొన్న సమయము లేకపోతే ఆ కొన్న ప్రాంతం సరైందో తెలుసుకోకపోవటం వల్ల, కొనాలని తాపత్రంలో కొన్నటువంటి ఆందోళనలో కొనటం వలన అక్కడ ఏదైనా జరగరాని చెడు గతంలో జరుగున్నా, దాని మీద ఏదైనా చెడు ప్రభావం ఉండున్నా, అది కొన్న ఈ వ్యక్తికి ఆవహించినప్పుడు ఏమవుతుందంటే మనిషికి ప్రాణ నష్టము, లేకపోతే చేతిలో ఉన్నాయని చేజారిపోవటము, అది తీసుకోవడానికి ముందు బాగున్న పరిస్థితి తీసుకున్న తర్వాత ప్రశాంతత లేకోకుండా మొత్తం వికటించిపోవటము, అలాగే అనుకోని అప్పులు, రుణబాధలు, విపరీతమైనటువంటి భయంకరమైన అనారోగ్య సమస్యలు, ఆందోళనతో కూడిన జీవితం, ఎక్కడా కూడా తిప్పుకొని బాగుపడి బయటికి వెళ్దాము అనేటటువంటి ప్రయత్నంలోపు ఏదో ఒక దెబ్బ మీద పడిపోవటము, ఇలాగా ప్రతి విషయంలో ఏదో ఒక ప్రమాదం వెంటాడేటటువంటి ప్రయత్నం చూస్తూ ఉంటాం. ఎందుకంటే నేను ఇలాంటి విషయంలో ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చారు. ఒక అతను ఫ్యాక్టరీ, అతను గ్రానైట్ ఫ్యాక్టరీ సంబంధించింది, చాలా పెద్ద ఫ్యాక్టరీ అనమాట. ఆ గ్రానైట్ ఫ్యాక్టరీ వర్క్లో అంతకుముందు గత కొంతకాలంలో చాలా బాగా సాగి వాళ్ళ కుటుంబం మీద కొన్ని శాతపడులు చేసి ఆ ఇంట్లో వాళ్ళ నాన్నగారు ఆ గ్రానైట్ ఫ్యాక్టరీలో చనిపోవటము, తర్వాత ఆ ఇంట్లో ఆ గ్రానైట్ ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చి కొన్ని పాములు, మూగజీవులు చచ్చిపోవటం, ఆ గ్రానైట్ ఫ్యాక్టరీలో ఎవరో కరెక్ట్గా వర్క్ చేయలేక భయభ్రాంతులతో కొంతమంది పారిపోవటం, ఇలాంటివి ఎన్నో జరిగితే ఒక అతను వెళ్ళి ఆ గ్రానైట్ ఫ్యాక్టరీని తెలియకుండా తక్కువ రేటులో వస్తుందని కొనుగోలు చేసాడు. అది కొనుగోలు చేయటానికి ముందు వరకు తనకు ఒక 5 నుంచి 6 ఫ్యాక్టరీలు ఉండేవి, పిల్లలు, ఫ్యామిలీ, కుటుంబం, ఒక మంచి హై స్థితిలో పొజిషన్లో ఉండేవాడు. అలాంటి వ్యక్తి ఎప్పుడైతే దాన్ని కొనుగోలు చేయటం జరిగిందో, కొనుగోలు చేసే రోజునే వాళ్ళకి ఒక అరిష్టం కూడా ఎదురైంది. ఆ అరిష్టాన్ని కూడా వాళ్ళు పక్కనే పెట్టేసి వెళ్ళి దాన్ని కొనుగోలు చేసి మనకి ఏం కాదులేనటువంటి ఆలోచనతో, తక్కువ రేట్లో దొరుకుతుంది కదా అని ఆలోచనతో కొంతమంది పక్కవారు పైన వారు ఇవన్నీ దాచిపెట్టేసి లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పి అది నిజంగా బాగుంటుంది మంచిదని ఇలాగా వారిని తెలిసి తెలియనటువంటి కొన్ని విషయాలను మభ్యపెట్టి లేనిపోయినవి చెప్పి ఆ ఫ్యాక్టరీ వారు ఎప్పుడైతే కొనుగోలు చేయడం జరిగిందో అక్కడి నుంచి వాళ్ళ కుటుంబంలో భార్యకి పచ్చివాతం వచ్చి హాస్పిటల్లో పడిపోవటము, భర్త వ్యాపారానికి సంబంధించిన పూర్తిగా మొత్తం నిర్వీర్యం అయిపోవటము, ఉన్న ఫ్యాక్టరీలో 4 ఫ్యాక్టరీలు అమ్ముడుపోవటము, దీన్ని అమ్మడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇది అమ్మకపోవటము, తర్వాత ఇంట్లో రుణబాధలు, అప్పులు, సమస్యలు అన్నీ పూర్తిగా తయారయ్యి వారు చివరికి చనిపోదామనేటటువంటి స్థితికి దిగజారిపోయేటటువంటి ప్రయత్నం దానివల్ల వారికి ఏర్పడింది. తీరా ఆ సమస్య వచ్చిన తర్వాత వాళ్ళు చివరికి ఎక్కడో మన దగ్గరకు వచ్చి బాగు చేయించుకున్న వ్యక్తులు వారికి చెప్పడం వలన తిరిగి వారు మనల్ని సంప్రదించితే దాన్ని మేము చూసి వెళ్ళి వారి యొక్క ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ ఒక 5 రోజుల నుంచి 6 రోజుల పాటు అక్కడే ఉండి కొన్ని భయంకరమైనటువంటి యజ్ఞాలు, కార్యక్రమాలు, కొన్ని శుద్ర పూజలకు సంబంధించిన తాంత్రిక ప్రభావాలకు సంబంధించి చేసి అక్కడ ఉన్నటువంటి వాటి మీద చేసిన కొన్ని భయంకరమైన శాతపడి శక్తులను దిగ్బంధనం చేసి కుండలో పెట్టి వాటిని మాడగాల్చి వారి మీద ఉన్నటువంటి చెడు ప్రభావాన్ని తీసేసి తిరిగి వాళ్ళ ఆవిడికి ఆరోగ్య స్థితిగతులు బాగుండేలాగా, పిల్లలకి కుదుట పడేలాగా అక్కడ అంతా చేయాల్సిన అష్ట దిగ్బంధనంతో ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి పొలిమేర మార్గాల నుంచి కూడా అన్ని శక్తులను ఆధీనంలో తీసుకొని వాటికి సరైనటువంటి భూస్థాపితం చేసిన తర్వాత ఒక 10-15 రోజుల నుంచి తిరిగి మరలా వాళ్ళు బాగుపడటము, తిరిగి కోలుకోవటము, తిరిగి వాళ్ళు ప్రశాంతంగా జీవించడం జరుగుతూ అప్పుడప్పుడు కూడా వచ్చి మాట్లాడి వెళ్తూ ఉంటారు. అలాగే ఏదైనా మనం కొన్ని వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు అవి మనకి అచ్చుబాటు వస్తేనే పర్వాలేదు, కానీ అవి మనకి కలిసి రానప్పుడు జరిగేవి వేరు. కొంతమంది అక్కడ కొనేటటువంటి వ్యామోహంలో మంచి చెడు తెలియకుండా మనం కొనుగోలు చేస్తూ ఉంటాము. ఆ తరహా వాటి వలన కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో పోగొట్టుకుని తిరిగి రావచ్చు, కొన్ని సందర్భాల్లో ఉన్నాయి చేజారిపోవచ్చు. కాబట్టి నూతన వాహనాలు ఏదైనా కొత్తగా బండి ఎవరు వాడంది ఒక బండి కానీ, తర్వాత అంటే మ్యాక్సిమం ఉండేది ఇదే, ఎవరు వాడంది ఏంటంటే ఎలక్ట్రికల్ వాహనాలు, ఎలక్ట్రికల్ వస్తువులు, బండి, కారు ఇటువంటివి సహజంగా ఎవరు వాడంది కొనుగోలు చేస్తాం. కానీ వాటికి మంచి రోజు, ముహూర్తం, ఆ కలరు, ఆ రంగు, ఆ వాహనం మనకు కలిసి వస్తుందా లేదా, ఎవరి పేరు మీద తీసుకుంటే బాగుంటుంది ఏమిటని చూసుకోవటం ఇది ప్రథమం, ఇది మెయిన్.
సహజంగా కొత్త గృహాలంటే ఆల్రెడీ ఏదైనా ఒక స్థలంలో నూతనంగా నిర్మించిన ఇల్లు, కానీ ఇల్లు నిర్మాణం కొత్తదైనా ఆ స్థలంలో గతంలో ఏదైనా జరిగిందా, ఆ స్థలంలో ఏమైనా పాతిపెట్టినవి కానీ, ఆ స్థలంలో ఏదైనా పరిశోధన చేయకుండా ఆ స్థలంలో ఏది పడితే అది గబకన కట్టేయటం, తీరా మనకున్నటువంటిదంతా ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత తీరా అది కొన్నాకో కట్టిన తర్వాత అది అమ్ముడుకు పోకపోవటం వల్ల ఆ దాంట్లో వెళ్ళిన తర్వాత భయంకరమైనటువంటి ప్రమాదాలు, సమస్యలు, ఇబ్బందులు కూడా ఎదురవుతుంటే దానివల్ల తర్వాత లాక్కోలేక పీక్కోలేక బాధపడాల్సినటువంటి ప్రయత్నాలు ఎదురై దాంట్లో కూడా శూన్యం కోల్పోయేటటువంటి ప్రమాదాలు జరుగుతాయి. అది కొంత సమస్య. కాబట్టి ఏదైనా కొన్ని సెకండ్ హ్యాండ్ వాహనాలు కానీ, ఒక ఫ్యాక్టరీలు కానీ, ఒక వ్యాపార సంస్థలు కానీ, ఒక వ్యక్తి దగ్గర నుంచి ఏదైనా మనం ఒక వస్తువు కానీ కొనుగోలు చేయాలనుకుంటే ప్రతిదీ కూడా దాని వెనకాల ఉన్నటువంటి పారాగతం తెలుసుకోవాలి, దాని చుట్టుపక్కల సమాచారం తీసుకోవాలి, అక్కడ జరిగినటువంటి విధి విధానాలు ఏంటో తెలుసుకోవాలి. అంతా మనకే తెలుసు, అన్నీ మనమే చూసాము, మనకు తెలియదంటూ ఏమీ లేదు, మనకంటే ఎవరికి తెలియదు, మనకే మొత్తం తెలుసు అనేటువంటి మూర్ఖత్వంతో తొందరపడి నిర్ణయాలతో పక్కవారు చెప్పిన మాటలకు టెంప్ట్ అయిపోయి వెళ్ళి కొనుక్కొని తర్వాత దాంట్లో ఇరికి బాధపడేటటువంటి ప్రయత్నాలు చేసుకోకూడదు. కాబట్టి ముఖ్యంగా ఏదైనా ఇంటి స్థలాలు కానీ, కొన్ని వ్యాపారాల ముందు కానీ, అలాగే ఏదైనా మనం ఒక ముఖ్యమైనటువంటి భవిష్యత్తుకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నామంటే అటు 4 అడుగులు ఇటు 4 అడుగులు వేసి అటు 10 రకాలుగా ఇటు 10 రకాలుగా ఆలోచించి పెద్దవాళ్ళ నిర్ణయాలు తీసుకొని తప్పులు చూసుకొని కళానేడ చూసుకొని మనకు జరుగుతున్నటువంటి సమస్యలు, వ్యతిరేకతలు, శకునాలు, అపశకునాలను కూడా గమనించుకొని చేసుకుని, ఎందుకంటే ఇది కాకపోతే ఇంకొకటి కొనుక్కోవచ్చు, అంతేకాని తొందరపాటులో కొని ఉన్నదాన్ని మెడకు తగిలించుకొని బాధపడే ప్రక్రియ చేసుకోకూడదు. కాబట్టి ఈ తరహా సంబంధం లేకోకుండా తొందరపడి తీసుకొని అలాంటి ప్రయత్నాలు చేయకోకుండా తగిన జాగ్రత్తలు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది. అలాంటివి ఏమైనా మీకు కొన్ని విషయాల్లో అవగాహన ఐడియా కావాలనుకుంటే ఏదైనా సలహాలు సూచనలు కూడా తీసుకొని సరి చేసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.